హలో రైతు సోదరులారా, welcome to the Advance Agritech YouTube channel. Please subscribe my channel for more agriculture related videos.
Hello రైతు సోదరులారా, ఈ రోజు వీడియోలో మనం water soluble fertilizer NPK 0-52-34 గురించి తెలుసుకుందాం. దీని వల్ల కలిగే లాభాలేమిటి, ఎప్పుడు వాడాలి, సరైన మోతాదెంత, వాడే సరైన విధానం ఏమిటి, ఇవన్నీ ఈ వీడియోలో పూర్తిగా వివరించబోతున్నాం. కాబట్టి వీడియో చివరి వరకు తప్పక చూడండి.
చాలామంది రైతులు ఎదుర్కొనే ఒక పెద్ద సమస్య ఏంటంటే పూత సరిగ్గా రాదు, ఒకవేళ వచ్చినా నిలవదు, పండ్ల నాణ్యత కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. కరెక్టే కదా? ఈ సమస్యలన్నింటికీ ఒకే ఒక పరిష్కారముంది. దాని గురించే ఈరోజు మనం పూర్తిగా తెలుసుకోబోతున్నాం. సరే, మరి అసలు విషయానికి వచ్చేద్దాం. మనం మాట్లాడుకోబోయేది NPK 0-52-34 గురించి. దీనికొక పేరు కూడా ఉంది, అదేంటంటే mono potassium phosphate. దీని ప్రత్యేకత ఏంటంటే ఇది నీటిలో 100కి 100% కరిగిపోతుంది. ఇప్పుడు అసలు ఈ 0, 52, 34 నంబర్ల వెనకున్న అసలు రహస్యం ఏంటి, అవి మొక్కకు ఎలా ప్రాణం పోస్తాయో చూద్దాం. ఈ చార్టు చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతోంది. చూడండి, ఇందులో 52% ఫాస్ఫరస్, 34% పొటాషియం ఉన్నాయి. కానీ ఇక్కడ మనం గమనించాల్సిన అతి ముఖ్యమైన విషయం ఒకటుంది. అదేంటంటే నత్రజని అంటే నైట్రోజన్ 0%. అవును, ఇందులో అది అస్సలు ఉండదన్నమాట. వావ్! ఈ స్లైడ్లో చాలా ఆసక్తికరమైన విషయముంది. ఫాస్ఫరస్ని మనం సింపుల్గా మొక్కకు ఫ్లవర్ ఇంజిన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇది వేర్లను బలంగా చేసి ఎక్కువ కొమ్మలు వచ్చేలా చూస్తుంది. ఆ తర్వాత బోలెడంత పూత వచ్చేలా చేస్తుంది. ఇక పొటాషియం విషయానికొస్తే దీన్ని ఫ్రూట్ బిల్డర్ అనొచ్చు. ఇది పండు సైజు, మెరుపు, రుచి అన్నిటినీ మెరుగుపరుస్తుంది. అంతేకాదు, మొక్క కాండాన్ని గట్టిగా చేసి గాలికి పడిపోకుండా కాపాడుతుంది. చూసారా, ఒకటి పూతకు, మరొకటి కాయకు. సరే, ఇదంతా వినడానికి బాగానే ఉంది. కానీ నిజంగా పొలంలో వాడితే ఎలాంటి మార్పులు కనిపిస్తాయి, ఫలితాలెలా ఉంటాయో చూసేద్దాం. మొదటగా మొక్క పెరుగుదల, దాని బలం గురించి మాట్లాడుకుందాం. దీని వాడటం వల్ల ఏమవుతుందంటే వేర్లు బాగా విస్తరిస్తాయి. దాంతో భూమిలోని పోషకాలను చక్కగా తీసుకుంటాయి. కొమ్మల సంఖ్య కూడా పెరిగి మొక్క బాగా గుబురుగా తయారవుతుంది. ఇక పూతైతే చాలా ఎక్కువగా ఆరోగ్యంగా వస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా కాండాలు బలంగా తయారవడం వల్ల పంట గాలికి వాలిపోయే ప్రమాదం బాగా తగ్గుతుంది. అయితే ఇక్కడ విషయం కేవలం మొక్క పెరుగుదలతో ఆగిపోదు. మనకు అసలు లాభం తెచ్చిపెట్టేది చేతికొచ్చే పంటే కదా. దాని నాణ్యతను ఇది అద్భుతంగా మెరుగుపరుస్తుంది. పండ్లైతే సైజు, మెరుపు, రుచి అన్నీ పెరుగుతాయి. అదే గోధుమలాంటి పంటల్లో అయితే ప్రోటీన్ శాతం, నూనె గింజల్లో అయితే నూనె శాతం పెరుగుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మార్కెట్లో మంచి రేటు పలికే నాణ్యమైన దిగుబడి మన చేతికొస్తుందన్నమాట. రైట్, ఇప్పుడు చాలా ముఖ్యమైన విషయానికి వచ్చాం. దీన్ని ఏ ఏ పంటలకు వాడాలి, ఇంకా ముఖ్యంగా ఏ టైంలో వాడితే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి?
దీని గొప్పతనమేంటో తెలుసా? ఇది దాదాపుగా ఒక ఆల్ రౌండర్ లాంటిది. టమోటా, మిరప ఇలా అన్ని కూరగాయల పంటలకు వాడొచ్చు. దానిమ్మ, ద్రాక్ష లాంటి పండ్ల తోటలకు సెట్ అవుతుంది. వరి, పత్తి, సోయాబీన్ లాంటి వాణిజ్య పంటలకు చాలా మంచిది. చివరికి పూల మొక్కలకు కూడా దీన్ని హ్యాపీగా వాడొచ్చు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, టైమింగ్ చాలా చాలా ముఖ్యం. సరైన సమయంలో వాడితేనే దీని పూర్తి ప్రయోజనం మనకు దక్కుతుంది. మొక్క ఎప్పుడైతే పూత దశకు వస్తుందో ఆ టైంలో మొదలుపెట్టాలి. పూత బాగా ఎక్కువగా ఉన్నప్పుడు, ఇంకా ఆ పువ్వులు మెల్లగా పిందెలుగా మారుతున్నప్పుడు వాడటమనేది అత్యంత కీలకం. ఇలా చేయటం వల్ల పూత రాలటం ఆగిపోయి పిందె బాగా నిలబడుతుంది. ఓకే, ఇప్పుడు ప్రాక్టికల్గా దీన్ని ఎలా వాడాలి, ఏ పద్ధతిలో, ఎంత మోతాదులో వాడాలో స్టెప్ బై స్టెప్ క్లియర్గా తెలుసుకుందాం. దీన్ని వాడటానికి మనకు రెండు పద్ధతులున్నాయి. మొదటిది డ్రిప్ ఇరిగేషన్. ఇది చాలా ప్రభావవంతమైన పద్ధతి, ఎందుకంటే ఎరువు నేరుగా మొక్క వేర్ల దగ్గరికే వెళ్తుంది. ఒకవేళ డ్రిప్ సౌకర్యం లేకపోతే రెండో ఆప్షన్ కూడా ఉంది. అదే ఫోలియర్ స్ప్రే, అంటే ఆకుల మీద పిచికారీ చేయటమన్నమాట. ఒకవేళ డ్రిప్ ద్వారా ఇస్తున్నట్లయితే మోతాదు చాలా సింపుల్. ఎకరానికి 4 నుంచి 5 కిలోల ఎరువును నీటిలో కలిపి అందించాలి, అంతే. అదే స్ప్రే పద్ధతి అయితే ప్రతి 20 లీటర్ల నీళ్ల ట్యాంకుకు 80 గ్రాముల పొడిని కలపాలి. ఈ కొలతను కరెక్ట్గా పాటిస్తేనే మంచి ఫలితాలు వస్తాయి. ఇప్పుడు వరకు చెప్పినదంతా ఒక ఎత్తు అయితే, ఇప్పుడు చెప్పబోయేది మరో ఎత్తు. మనం వాడే ఎరువు నుంచి 100కి 100% ఫలితాలు రావాలంటే కొన్ని రూల్స్ ఖచ్చితంగా పాటించాలి, కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి. ఇప్పుడు చెప్పబోయే విషయం చాలా చాలా ముఖ్యం. దీన్ని ఒక ప్రోటిప్ అనుకోవచ్చు. దీన్ని ఫాలో అయితేనే మనం ఆశించిన పూర్తి ఫలితం కనిపిస్తుంది. సో జాగ్రత్తగా వినండి. ఈ స్లైడ్లో ఉన్నది చాలా కీలకం. చూడండి, దీన్ని వాడటానికి ముందుగాని వాడిన తర్వాతగాని కనీసం 4 రోజుల గ్యాప్ ఇవ్వాలి. వేరే ఏ ఎరువు వాడకూడదు. ఇంకా ముఖ్యంగా కాల్షియం లేదా నైట్రేట్ ఉన్న ఎరువులతో దీన్ని పొరపాటున కూడా కలపకండి. అలా కలిపితే ఏమవుతుందంటే ఒక రసాయన చర్య జరిగి ఎరువు శక్తిని కోల్పోతుంది, పనిచేయదు. సో ఒక్కటే రూల్ గుర్తుపెట్టుకోండి, బెస్ట్ రిజల్ట్స్ కోసం దీన్ని ఎప్పుడూ ఒంటరిగానే వాడాలి. సరే, ఈ విశ్లేషణతో NPK 0-52-34 వాడకంపై ఒక పూర్తి స్పష్టత వచ్చిందని అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ సమాచారాన్ని ఆచరణలో పెట్టడమే మిగిలింది. మరి ఈ టెక్నిక్ ఉపయోగించి మొదట ఏ పంటకు కొత్త జోషిచ్చి దిగుబడిని పెంచబోతున్నారు? ఆలోచించండి. మీ పంట ప్రయాణాన్ని విజయవంతంగా ప్రారంభించండి.
కమెంట్ చేసి మీ రిజల్ట్ షేర్ చేయండి, ఫార్మర్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.